కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం కరడ్పల్లి గ్రామానికి చెందిన సంపత్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ రామారెడ్డి మండలం రెడ్డిపేట్ గ్రామానికి చెందిన స్వామి గౌడ్ నకిలీ ఓటర్ ఐడి కార్డు ఆధారంతో కల్లు దుకాణం లైసెన్స్ పొందారని తెలిపారు. ఈ విషయమై పలుసార్లు కామారెడ్డి ఎక్సైజ్ సూపరింటెండెంట్ దృష్టికి ఆధారాలతో తీసుకెళ్లిన వారిపై చర్యలు తీసుకోలేదన్నారు. జిల్లా కలెక్టర్ కు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారని తెలిపారు. చివరికి కరడ్పల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి విచారణ చేపట్టి ఈ ఓటర్ ఐడి కార్డు మా గ్రామ పంచాయతీలో లేదని నిర్ధారించారు. నకిలీ ఓటర్ ఐడి కార్డు, నకిలీ ధృవపత్రాలను సృష్టించి ఎక్సైజ్ శాఖ అధికారులను తప్పుదోవ పట్టించి కారడ్పల్లి గ్రామంలో కల్లు దుకాణం లైసెన్స్ పొందిన స్వామి గౌడ్పై చర్యలు తీసుకోవాలని, అతనికి ఇచ్చిన లైసెన్స్ ను రద్దు చేయాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశానని తెలిపారు.
వ్యక్తి రెండు ఓటర్ ఐడీలు ఒకేసారి ఒకేసారి కలిగి ఉండి రెడ్డిపేటలో సేమ్ సేమ్ టైం కరడపల్లిలో కలిగి ఉండి అక్రమంగా అధికారులను తప్పుదోవ పట్టించి లైసెన్స్ పొందడం జరిగింది కరడపల్లి గ్రామంలో. అతనిపై కలెక్టర్ ప్రజా రెండు వేల ఇరవై ఒకటి నుండి నేను ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి సూపరింటెండెంట్ గారికి రెండు వేల ఇరవై ఒకటిలో ఫిర్యాదు చేయడం జరిగింది. వారు ఈ నెంబర్తో గల ఓటర్ ఐడి అన్నీ ఉన్నాయని చెప్పి నాకు సమాధానం పూర్వకంగా ఇలా రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఈ ఓటర్ ఐడి కానీ ఈ ఆధార్ కానీ అవి అన్నీ కూడా ఈ సెవెన్ డేస్ థర్టీ సిక్స్ ఇంటి నెంబర్తో ఇల్లే లేదని మా గ్రామ పంచాయతీ అధికారులు ధృవీకరించడం అయింది. ఈ ఓటర్ ఐడి అనేది ఆన్లైన్లో చూపెట్టడం లేదు. సేమ్ టైం ఈ ఇతను ఇదే ఓటర్ ఐడి నెంబర్ ఇదే ఇంటి నెంబర్తో రెడ్డిపేట గ్రామంలో ఓటు ఓటు హక్కు కలిగి ఉన్నాడు, రేషన్ కలిగి ఉన్నాడు, ఆధార్ అన్నీ కలిగి ఉన్నాడు. అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా నాకే ఒత్తిడి తెస్తున్నారు, భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పినా పట్టి పట్టింపు లేదు. కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఫార్వర్డ్ చేశారు. వాళ్ళు కూడా విచారణలో అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది ఓవరాల్గా, కానీ రాతపూర్వకంగా నాకు ఏ సమాధానం ఇవ్వడం లేదు. ఆ స్వామి కొండాపురం అనే వ్యక్తి యొక్క రెడ్డిపేట ఓటర్ ఐడి గత ఎన్నికల్లో కూడా రెడ్డిపేట గ్రామంలో ఓటు హక్కు వినియోగించుకున్నాడు. రేషన్ కూడా ప్రతి నెల రెడ్డిపేట గ్రామంలో తీసుకుంటాడు. సంపత్ కుమార్ సన్ ఆఫ్ శ్రీనివాస్ గౌడ్, కరడుపల్లి, తాడ్వాయి మండలం, కామారెడ్డి జిల్లాకు చెందిన వ్యక్తిని నేను. మా గ్రామంలో రెడ్డిపేట గ్రామం చెందిన స్వామిగౌడ్ కొండాపురం అనే వ్యక్తి యాక్చువల్గా అతను మా పెద్ద తాత వాళ్ళ మనవరాల్ని అక్కడి రెడ్డిపేట గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఆ భా భార్య భార్య చొరవతో ఇక్కడ నకిలీ ధ్రువపత్రాలు సృష్టి సృష్టించుకొని కరడుపల్లిలో వచ్చి కేవలం ఓన్లీ కళ్ళు గీత కళ్ళుకు సంబంధించి మాత్రమే ఇక్కడ ఆధారాలు సృష్టించి వేరే మిగిలిన ఆధారాలని రెడ్డిపేటలో ఓటర్ ఐడి, ఆధార్, రేషన్ మిగిలినవన్నీ రెడ్డిపేటలో ఉంచుకొని ఇక్కడ కళ్ళుకు సంబంధించి మాత్రమే ఉదయం వచ్చి సాయంత్రం వరకు కళ్ళమ్ముకొని వెళ్ళడం జరుగుతుంది. దీనిపై అధికారులకు చాలాసార్లు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టింపు లేదు. గత నెల పన్నెండున ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే విచారణకు ఆదేశిస్తే వాళ్ళు ఒక వారం పది రోజులకు విచారణకు వచ్చారు.
అధికారులు విచారణకు వచ్చిన అధికారులు కూడా గ్రామ సెక్రటరీ దగ్గర ఇతనికి సంబంధించిన గ్రామంలో ఏమీ ఆధారాలు లేవు, అతని గ్రామ వ్యక్తి కాదు అని నిర్ధారించడం జరిగింది. అన్నీ తెలిసి కూడా ఎక్సైజ్ అధికారులు మళ్ళీ అదే ఆలస్యం చేస్తూ అదే దా కొత్తగా ఆధారాలు ఇప్పుడు సృష్టించడానికి ఇప్పుడు కొత్తగా ఓటర్ ఐడి ఆధార్ అడ్రస్ మార్పుకి కొత్తగా ఓటర్ ఐడి కరడుపల్లిలో అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అవి కొత్తగా వచ్చిన తర్వాత నాకు వివర విచారణ రిపోర్ట్ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఫిర్యాదు చేసి నెల జరిగినా ఇంకా అధికారులు వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడడం జరుగుతుంది. దయచేసి ఈ లైసెన్స్ ఇష్యూ పైన విచారణ జరిపి నకిలీదో కాందో అధికారులు తెలిసి ఖచ్చితంగా తెలుసుకొని న్యాయం చేయగలరని కోరుతున్నాను. అధికారులు వాళ్ళు నిజాయితీగా విచారణ చేపట్టి ఈ నకిలీ లైసెన్సును రద్దు చేయగలరని కోరుతున్నాను.